రైట్, ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలైంది. సో అల్లూరి జిల్లా రంపచోడవరంలో polling పూర్తయింది. అయితే దీనిని కూడా అధికారికంగా అధికారులు తెలిపారు. హెలికాప్టర్ ద్వారా మన విజువల్స్ లో చూస్తున్నాం, inews స్క్రీన్ పై విజువల్స్ లో చూస్తున్నాం. హెలికాప్టర్ ద్వారా కేంద్ర బలగాలు ఈవీఎంలను తరలిస్తూ ఉన్నాయి. మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావడంతో నాలుగు గంటల వరకే polling కంప్లీట్ అయిపోయింది. మొత్తంగా మూడు వందల తొంభై తొమ్మిది polling కేంద్రాలు, రెండు వందల ముప్పై తొమ్మిది సమస్యాత్మక polling కేంద్రాలలో ఓటింగ్ ప్రక్రియ ముగిసింది. రైట్, అల్లూరి జిల్లా రంపచోడవరంలో ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకే polling ప్రక్రియ అయితే పూర్తి అయిపోయింది. హెలికాప్టర్ ద్వారా మనం విజువల్స్ చూస్తున్నాము. కేంద్ర బలగాలు ఈవీఎంలను తరలిస్తున్నా. మరి ఈ దేశకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, మరి మొత్తంగా మనం చూస్తాం నాలుగు నాలుగు నియోజకవర్గాల్లో ఇలా కంప్లీట్ అయిపోయింది. పాడేరు, రంపచోడవరం మొత్తంగా ఈ మొత్తం వీటిల్లో నాలుగు గంటలకి హెలికాప్టర్ ద్వారా ఈవీఎంలను అలాగే వీవీప్యాట్లను తరలిస్తున్నారు. సిబ్బందిని కూడా ఎలా తరలిస్తున్నారు? మరి ఖచ్చితంగా అన్ని భద్రతా చర్యలు తీసుకున్నారు అనుకోవచ్చా? అలాగే ఎలాంటి సమస్యలు ఇంతవరకు ఎదురు కాలేదు అనుకోవచ్చా ఈ ఆయా ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో?
ఎస్, భద్రతా బలగాలు ముందస్తుగానే మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావడంతో భారీ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో రంపచోడవరం నియోజకవర్గంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనే ఈ దఫా ఎన్నికలు ముగిశాయని చెప్పొచ్చు. ఉదయం ఏడు గంటలకు మొదలైనటువంటి ఈ ఎన్నికల్లో పలు చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో ఓటింగ్ శాతం అనేది కొంత తగ్గింది. అదే విధంగా polling శాతం కూడా కొంత గతంలో దానిక అంటే దానికంటే కొంత పెరిగినటువంటి అంశంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. అయితే ఈవీఎంలో మొరాయింపుతోనే కొంత ఇబ్బంది ఏర్పడింది. దానికి తోడు భానుడి ప్రతాపం కూడా ఎక్కువగా ఉండడంతో ఓటర్లు చాలా చోట్ల ఇబ్బంది పడినటువంటి వాతావరణం ఇక్కడ మనకు రంపచోడవరం నియోజకవర్గంలో కనిపించింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటిలో ఉన్నటువంటి పదకొండు మండలాలు, అత్యధిక మండలాలు ఉన్నటువంటి నియోజకవర్గం రంపచోడవరం నియోజకవర్గం. ఈ రంపచోడవరం నియోజకవర్గంలో ఏజెన్సీ ఎక్కువగా ఉండడంతో ఓటర్లు ఓటు వేసేందుకు కొంత సమయం తీసుకున్నప్పటికీ కూడా నాలుగు గంటలకే polling ముగుస్తుందని చెప్పి అధికారులు ముందస్తుగా హెచ్చరిక జారీ చేయడంతో చాలా మంది ఉదయం నుంచే ఓటు వేసేందుకే మొగ్గు చూపారని చెప్పాలి. ఇప్పుడు నాలుగు గంటల సమయం కావడంతో కొంత ఓటింగ్ శాతం అంటే ఓటింగ్ ప్రక్రియ ముగిసినా క్యూ లైన్ లో ఉన్నటువంటి ఓటర్లకు మాత్రం అనుమతిస్తున్నారు. ఈ నా అంటే ఈ క్యూ లైన్ పూర్తయిన తర్వాత ఈవీఎంలు కావచ్చు, వీవీప్యాట్లను కావచ్చు, ప్రత్యేక రంపచోడవరంలో ఏర్పాటు చేసినటువంటి డిగ్రీ కళాశాల స్ట్రాంగ్ రూమ్ కు తరలించడం జరుగుతుంది. ముఖ్యంగా రాయవరం మండలంలో ఉన్నటువంటి గుర్తేడు, పాతకోట ప్రాంతాల్లో మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావడంతో ఇక్కడి నుంచి తరలించేందుకు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. వాగులు ఉన్నటువంటి ప్రాంతం కావడంతో రోడ్డు మార్గం గుండా ఈ వీవీప్యాట్లను, ఈవీఎంలను తరలించడం కష్టతరమైనటువంటి అవకాశంగా ఉంది. దీంతో ఇక్కడ ప్రతిసారి ఎన్నికలు జరిగినప్పుడు ఒక హెలికాప్టర్ ద్వారా రంపచోడవరం స్ట్రాంగ్ రూమ్లకు అయితే ఈ ఈవీఎంలు కావచ్చు, వీవీప్యాట్లను తరలించడం జరుగుతుంది. కాసేపట్లోనే వీటన్నిటిని కూడా తరలించేందుకు కేంద్ర బలగాలు అయితే ప్రయత్నం చేస్తున్నాయి. మనం చూస్తున్నాం పదమూడు కేంద్ర బలగాలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ప్రయత్నం చేసినా ఇక్కడ అధికార పార్టీ అదేవిధంగా ప్రతిపక్షాలు ఖచ్చితంగా గెలవాలి అన్న లక్ష్యంతో కొన్ని చోట్ల వాగ్వాదాలకు దిగినటువంటి సందర్భం మనకు కనిపించడం జరిగింది. ముఖ్యంగా ఈ రంపచోడవరం నియోజకవర్గంలో రంపచోడవరం మండలంతో పాటుగానే అడ్డతీగల, మారేడుమిల్లి, రాయవరం, విఆర్పురం, చింతూరు ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా ఓటర్లు తమ తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఎక్కువగా మొగ్గు చూపారు. అయితే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది మాత్రం జూన్ నాలుగున చూడాల్సి ఉంది.
Yes
రంపచోడవరం నియోజకవర్గంలో ఎన్నికల తుది ఘట్టం అయితే నాలుగు గంటలతో ముగిసింది.
yes రైట్ గణేష్, మీరు చెప్తున్నారు మరి రంపచోడవరంలో తుది ఘట్టం అయితే ముగిసిందని.
అర్చన,
కాకపోతే ఇప్పుడు ఎంతవరకు క్యూ లైన్ లో ఉన్నారో వాళ్ళందరికీ అవకాశం అయితే కల్పిస్తున్నారు కాబట్టి సో మరి కొద్దిసేపట్లోనే క్యూ లైన్ లో ఉన్న వాళ్ళంతా తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు, ఆ తర్వాత స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరుస్తారు అని. అయితే మొత్తంగా రంపచోడవరంలో పదకొండు మండలాలు ఉన్నాయి, కాస్త ఎక్కువ మొత్తంలో ఉందని చెప్తున్నారు. మరి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎక్కడెక్కడ ఎంత మేరకు ఓటింగ్ శాతం నమోదైందన్నది కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. మరి రంపచోడవరంలో చూసుకుంటే ఎలా ఉంది మరి ఆ ఓటింగ్ శాతం?
అంటే మూడు గంటల వరకు యాభై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం వరకు ఓటింగ్ నమోదు కావడం జరిగింది. ఈ మూడు గంటల నుంచి ఇప్పుడు నాలుగు గంటలు అంటే మరొక గంట మధ్యలో ఓటింగ్ శాతం పెరుగుతుంది. అదేవిధంగా క్యూ లైన్ లో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఎన్నికల అధికారులు ఓటు వేసేందుకు అనుమతి ఇవ్వడంతో ఈ ఓటింగ్ శాతం దాదాపు అరవై నాలుగు నుంచి అరవై ఐదు వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏజెన్సీ ప్రాంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాల polling శాతం కంటే రంపచోడవరం నియోజకవర్గ polling శాతం కొంత తగ్గింది తగ్గుతూ వస్తుందనే చెప్పాలి. అయితే ఓటర్లు మాత్రం ఏ పార్టీకి ఏ పార్టీ ఏ అభ్యర్థికి పట్టం కడతారనేది మాత్రం ఇంకా జూన్ నాలుగున తేలాల్సి ఉంది. ఇంకా మరొక అరగంటలో రంపచోడవరం నియోజకవర్గంలో మొత్తం క్యూ లైన్ అన్ని కూడా పూర్తయిన తర్వాత మొత్తం ఎన్నికల polling ప్రక్రియ అనేది రంపచోడవరం నియోజకవర్గంలో ముగిసినట్టుగానే మనం భావించవచ్చు. రంపచోడవరం నియోజకవర్గానికి స్ట్రాంగ్ రూములు తరలించిన తర్వాత మూడు అంచెల భద్రతతో రంపచోడవరం డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్లు జూన్ నాలుగు వరకు కూడా కేంద్ర బలగాల మధ్య ఈ భద్రతను, ఈ ఈవీఎంలను, వీవీప్యాట్లను సురక్షితంగా ఉంచే విధంగా అయితే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మరొక పక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇంకా polling ప్రక్రియ కొనసాగుతుంది. తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు యాభై ఏడు పాయింట్ పైగానే ఎక్కువ ఓటింగ్ శాతం నమోదైంది మధ్యాహ్నం మూడు గంటల వరకు. అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా ఇప్పటికే అరవై శాతం పైగా ఓటింగ్ ప్రక్రియ నమోదవుతూ ఉంది. ఇంకా ఓటర్లు ఉత్సాహంగా ఓటు వేసేందుకు క్యూ లైన్ లో నిలబడ్డారు. నిజంగా ఓటర్లు చాలా ఉదయం నుంచి చూస్తే ఎక్కువ ఎండ కాస్తుంది, అయినప్పటికీ కూడా ఎండలో నిలబడి బాధ్యతాయుతంగా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఓటర్లలో చైతన్యం మనకు కనిపించింది. ఇదే విధంగా నాయకులు కూడా ఓటర్లను ఉత్సాహపరుస్తూ polling కేంద్రాల వద్ద కనిపిస్తున్నటువంటి సందడి వాతావరణం మనకు ఈ ఎన్నికల్లో కనిపించింది. ఫలితాలు మాత్రం ఏ విధంగా ఉంటాయి, మళ్ళీ అధికార పార్టీ వైసీపీకి అనుకూలంగా ఉంటాయా లేదంటే ఈసారి కూటమికి అనుకూలంగా ఉంటాయనేది మాత్రం ఈ జిల్లాలకు సంబంధించి జూన్ నాలుగున చూడాల్సి ఉంది. Archana.
Right, thank you very much Ganesh. Right, ఇప్పుడు సమయం నాలుగు గంటల పది నిమిషాలు అవుతోంది. సో అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో వేటి వేటిని సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించి వాటిని సాయంత్రం నాలుగు గంటల వరకు ఎక్కడ polling కంప్లీట్ చేశారో ఆయా ప్రాంతాలు అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు కావచ్చు, ఆయా ప్రాంతాల్లో ఎన్నికైతే polling ప్రక్రియ అయితే ప్రస్తుతానికైతే ముగిసిపోయింది అనుకోవచ్చు. క్యూ లైన్ లో ఉన్న మరియు వాళ్ళైతే polling ఎంతవరకు నాలుగు గంటల వరకు క్యూ లైన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అవకాశం కల్పించారు కాబట్టి ఇంకో ఆరు గంటలు మాత్రం టోటల్ గా కంప్లీట్ అయిపోతుంది. స్ట్రాంగ్ రూమ్లకు ఈవీఎంలు, వీవీప్యాట్లు సిబ్బందితో సహా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎలాంటి పరిస్థితి నెలకొంది ఆయా నియోజకవర్గాల్లో లోక్సభ స్థానాలకు సంబంధించి అనేది వివరించడానికి మా ప్రతినిధి నవీన్ సిద్ధంగా ఉన్నారు. నవీన్, అక్కడ పరిస్థితి అయితే మనకి ఎలా కనిపిస్తుంది? మరి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఏ ఏ ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి, వాటిలో ఎలా ఉంది ఓటింగ్ శాతం, ఎలా ఉంది, ఏమైనా సమస్యలు ఏమైనా ఇంతవరకు ఎదురయ్యాయా, చెదురుమదురు సంఘటన ఏమైనా చోటు చేసుకున్నాయా, ఏం చెప్తారు?
అర్చన, మనం చూడొచ్చు ఆ పూర్తి స్థాయిలో కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం జిల్లాగా ఉంది. ఈ జిల్లాలోని ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఐదులో రెండు వచ్చేసి ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఉంటే ఇంకా మూడు వచ్చేసి మహబూబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నాయి. ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కొత్తగూడెం, అశ్వారావుపేట, అదేవిధంగా మహబూబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఇల్లందు, పెనపాక, భద్రాచలం, ఈ ఐదు కాన్స్టిట్యూన్సీ లో పూర్తి స్థాయిలో కూడా polling అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాలుగు గంటల వరకు మాత్రమే ఆ ఎన్నికల సంఘం సమయం ఇచ్చినటువంటి పరిస్థితి చూడొచ్చు మనం. ఎందుకంటే పూర్తిగా ఏజెన్సీ జిల్లా ఈ భద్రాద్రి జిల్లా మొత్తం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం, అదే కాకుండా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం కూడా ఇదంతా కూడా. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అయితే ఆ polling అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ ఆ polling అనేది పూర్తిగా అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా పూర్తిగా కూడా ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నక్సల్స్ సంబంధించినటువంటి ఏరియా కాబట్టి దాదాపుగా కేంద్ర బలగాలు కూడా దాదాపుగా ఒక నెల కాంచి కూడా ఇక్కడ మోహరించినటువంటి పరిస్థితి కాబట్టి చుట్టూ అడవులు ఉన్న నేపథ్యంలో భారీ కూంబింగ్ కూడా నిర్వహిస్తున్నారు. అయితే పోలింగ్లు సంబంధించి ఎక్కడ కూడా చెదురుముదురు ఘటనలు ఎక్కడ కూడా చోటు చేసుకోలేదు. అక్కడక్కడ ఈవీఎంలు మొరాయించినాయి తప్ప ఎక్కడ ఎలాంటి ఘటనలు చోటు చేసుకోలేదు. రాజకీయ పరమైనటువంటి గొడవలు కూడా ఎక్కడ జరగలేదు. ఎందుకంటే పూర్తిగా కూడా ఆ మొత్తం కూడా అదుపు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పోలీసు అధికార యంత్రాంగంతో పాటు ఎలక్షన్ కమిషన్ కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ హ్యాండిల్ చేసినటువంటి పరిస్థితి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తమ ఓటు హక్కుని స్వేచ్ఛగా ఉపయోగించుకోవడానికి వాళ్ళు వేయడానికి పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా కూడా polling అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఇప్పటివరకు అయితే అరవై ఎనిమిది పాయింట్ ఏడుగా అయితే నమోదైంది. ఇంకా పూర్తిగా కూడా వాళ్ళు కౌంట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ పోల్ ఏదైతే ఇప్పుడు ఈవీఎంలు ఈవీప్యాలు ఉన్నాయో వీటన్నిటి కూడా తరలించే ప్రక్రియ కొనసాగుతుంది. ఎందుకంటే ఆ ఏజెన్సీ ప్రాంతం కాబట్టి దాదాపు జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ఇటు ఖమ్మంకి ఆ రెండు నియోజకవర్గాల నుంచి ఇవి తరలించాలి. అదే కాకుండా మహబూబాద్ సంబంధించినటువంటి ఆ మూడు నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి కూడా పూర్తి స్థాయిలో సామాగ్రిని మళ్ళీ ఏదైతే ఉందో ఈవీఎంలు ఈవీప్యాలని మళ్ళీ మహబూబాద్ పార్లమెంట్ పరిధిలో అంటే మహబూబాద్ కూడా తరలించాలి. ఈ రెండు జిల్లా హెడ్ క్వార్టర్లకు తరలించాలి. దాదాపుగా రెండు నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఈ polling సంబంధించినటువంటి గ్రామాలు ఉన్నాయి. ఏజెన్సీ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా భద్రతా భద్రతా బలగాలతో పాటు ఎస్కార్ట్ వాహనాలు భారీగా కూడా పోలీసులు అయితే మోహరించినటువంటి పరిస్థితి చూడవచ్చు. ఎందుకంటే సాధారణ సాధారణంగా polling అంటే మైదానం ప్రాంతంలో polling జరిగిన తర్వాత చాలా స్లోగా వాళ్ళంతా అక్కడ చూసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళకి ఒక escort ఉంటుంది.
Yes
కానీ ఏజెన్సీ ప్రాంతం కాబట్టి నక్సల్స్ ప్రభావిత ప్రాంతం ఈ రెండు గంటల సమయం, ఎందుకంటే నాలుగు గంటలకు ఎందుకు ముగించాలంటే పూర్తి స్థాయిలో చీకటి పడ ముందుకే ఈ ఈవీఎంలు ఈవీప్యాలు అనేది ఆ స్ట్రాంగ్ రూమ్ కి వెళ్ళిపోవాలి. జిల్లా హెడ్ క్వార్టర్లు ఎక్కడైతే కౌంటింగ్ హాల్ ఉంటుందో అక్కడ స్ట్రాంగ్ రూమ్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో చీకటి అయిన తర్వాత ఎక్కడ కూడా రహదారుల వెంట ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు ఇవన్నీ కూడా అని చెప్పేసి కూడా అధికారులు ఆలోచిస్తున్న పరిస్థితి కాబట్టి అందుకోసం ఈ రెండు గంటల సమయం అంటే రెండు గంటల ముందే ముగిసిందని చెప్పుకోవచ్చు. మిగతా ఖమ్మం జిల్లాకు సంబంధించి మనం ఐదు ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఐదు ఖమ్మం జిల్లా పూర్తి స్థాయిలో కూడా ఖమ్మం జిల్లా ఐదు ఆరింటి వరకు polling ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. ఎందుకంటే అంతా మైదాన ప్రాంతం కాబట్టి అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా polling ఉన్నట్టు పరిస్థితి కాబట్టి భద్రాద్రి జిల్లా సంబంధించి ఏజెన్సీ జిల్లా కాబట్టి ఆ polling సంబంధించినట్టు ఏదైతే ఉందో ఈవీఎంలు ఈవీప్యాట్ మొత్తం పూర్తి స్థాయిలో తరలించాలి. తరలించే ప్రక్రియ కూడా ఒక విధంగా చూసుకున్నట్టయితే ఒక టెన్షన్ వాతావరణం చెప్పుకోవచ్చు. ఎందుకంటే polling సంబంధించినటువంటి సిబ్బందితో పాటు ఇవన్నీ కూడా పూర్తిగా కూడా వాహనాలు ఎక్కించుకుని వాహనాలతో పాటు ఆ కేంద్ర బలగాలకు సంబంధించిన పహారాలో ఇవన్నీ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లు తరలించారు. దాదాపు తరలించి వెళ్ళడానికి దాదాపు మూడు నుంచి నాలుగు గంటల సమయం మాత్రం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో వారి భద్రత కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా అయితే ఇప్పుడు కొద్దిగా అక్కడక్కడ క్యూ లైన్ లో ఉన్నారు కానీ మిగతా చోట్ల మొత్తం కూడా polling శాతం అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో ఆ కుగ్రామాల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొండలు గుట్టలు దాటి కూడా వచ్చి తమ ఓటు హక్కును అయితే ఈసారి వినియోగించుకున్నారని చెప్పుకోవచ్చు.
okay
ఎందుకంటే పూర్తిగా కూడా ఎప్పుడు కూడా ఎలక్షన్ అనగానే పూర్తిగా వాళ్ళు బహిష్కరించాలని చెప్పేసి మావోయిస్టులు ఒక పక్క రెండు నెలల కంచెలో ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలను బహిష్కరించండి, పూర్తి స్థాయిలో ఎన్నికలు ఆ ఓట్లు వేయకూడదని చెప్పేసి ప్రజలను కూడా వాళ్ళు విజ్ఞప్తి చేసిన పరిస్థితి మనం ఇక్కడ చూడవచ్చు. ఈ నేపథ్యంలో కానీ పూర్తి కూడా అంటే ఏజెన్సీలలో ఈసారి ఎక్కువ కూడా ఓటింగ్ శాతం అయితే నమోదు నమోదైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా వాళ్ళు ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. ఆ విధంగా అధికారులు కూడా ఆ ఏర్పాట్లు కూడా చేసినట్టు పరిస్థితి కాబట్టి ధైర్యంగా వచ్చి ఓట్లు వేసుకోవచ్చు అని చెప్పేసి పూర్తిగా కూడా ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా కొంతమంది ఎవరైతే రాలేరు అంటే వికలాంగులు కానీ అక్కడ ఉన్న వృద్ధులు కొంతమంది ఎవరైతే రాలేని ఉన్న రాలేకుండా ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక వాహనాలు కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కాబట్టి వాళ్ళ వాహనాల్లో కూడా తీసుకొచ్చి ఉదయం పూటనే అంటే ఎర్లీ మార్నింగ్ వాళ్ళకి ఏడు గంటలకి polling ఉంది కాబట్టి పదింటి లోపే వాళ్ళ ఓటు హక్కు వినియోగించే విధంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేశారు. దాదాపుగా మనం చూసుకుంటే ఏజెన్సీలో ఉన్నటువంటి ఆ ఏదైతే గ్రామాలు ఉంటాయో అడవి ప్రాంతాలు ఉన్నటువంటి ఆ కుగ్రామాలు ఉంటాయి, కుగ్రామాలు దాదాపుగా మధ్యాహ్నం మధ్యాహ్నం లోపు polling మొత్తం కూడా అయిపోయినట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే మైదాన ప్రాంతాల్లో కొద్దిగా కొత్తగూడెం ఈ ప్రాంతం టౌన్ పరిధిలో ఉంది. ఈ టౌన్ పరిధిలో కొద్ది కొన్ని బూతులలో కొంతమంది ఉన్నారు కాబట్టి ఈ polling అయితే నడుస్తుంది. అయితే నాలుగింటి లోపు అయితే ఎవరైతే polling స్టేషన్లకు వచ్చారో వాళ్ళు మాత్రం ఓటు హక్కు వినియోగించే విధంగా అధికారులు అయితే చెప్పినట్టు పరిస్థితి. కాబట్టి నాలుగు తర్వాత ఎవరైనా సరే వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే నాలుగింటి లోపే polling స్టేషన్లకు రావాలి.
Yes
నాలుగింటి లోపు ఎవరైతే వస్తారో వాళ్ళు తమ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు అని చెప్పేసి కూడా అధికారులు చెప్పినట్టు పరిస్థితి కాబట్టి ఆ polling స్టేషన్లు ఎక్కడైతే స్కూళ్ళల్లో ఉన్నాయో వెంటనే నాలుగు తర్వాత గేట్లు కూడా క్లోజ్ చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. గేట్ లోపలికి ఎవరైతే నాలుగింటి లోపు వచ్చారో వాళ్ళు మాత్రం తన ఓటు హక్కు వినియోగించుకోవచ్చు అని చెప్తున్నారు. అయితే ఈ ఇది మొత్తం కూడా పూర్తిగా చూసినట్టయితే ఐదు నియోజకవర్గాలు ఒక కొత్తగూడెం ఈ ప్రాంతంలో మాత్రమే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టౌన్ పరిధి కాబట్టి కొద్దిగా ఇక్కడ ఇక్కడ నాలుగింటి లోపు కొంతమంది వచ్చారు, వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకునే పరిస్థితి కాబట్టి ఆల్మోస్ట్ ఇల్లందు ఏజెన్సీతో పాటు భద్రాచలం ఏజెన్సీ, అదేవిధంగా అశ్వరావుపేట ఏజెన్సీ ఈ ప్రాంతాల్లో పూర్తిగా కూడా మణుగూరు ఏజెన్సీలు ఈ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా polling అయిపోయిందని చెప్పుకోవచ్చు. జిల్లా సంబంధించి అసెంబ్లీ అసెంబ్లీ పార్లమెంట్ పార్లమెంట్ కి సంబంధించి ఏదైతే ఉందో అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఉన్నాయో కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్లో ఆ కొద్దిగా polling అయితే ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే నాలుగింటి లోపు కొంతమంది వచ్చారు కాబట్టి వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అయితే ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇది ఒక పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఓట్లు అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో polling అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అయిపోయినట్టే అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా తీసుకెళ్లడం అనేది పెద్ద టాస్క్. ఎందుకంటే ఇదంతా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. కొద్దిసేపటి కిందంటే ఏదైతే ఉందో భద్రాచలం ఆ సరిహద్దు ప్రాంతం ఛత్తీస్గఢ్ దగ్గర భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుందో ఆ ఎన్కౌంటర్ దాదాపుగా మావోయిస్టులు ఎనిమిది మంది చనిపోయారని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అది పోలీసులు గోప్యంగా వస్తుంటే వెల్లడించట్లేదు. ఎందుకంటే ఒక పక్క polling జరుగుతున్న నేపథ్యంలో మావోయిస్టులు మళ్ళీ విరుచుకుపడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఎన్కౌంటర్ జరిగిందైతే చెప్ప చెప్పలేని పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కూడా polling శాతం మొత్తం కూడా ముగిసింది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వెల్లడించే అవకాశం ఉంది. ఒక టెన్షన్ వాతావరణం అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉందని చెప్పొచ్చు. ధైర్యంగా మాత్రం ఆ కుగ్రామంలో ఉన్నట్టు గిరిజనులు అయితే తమ ఓటుకు అయితే వినియోగించుకున్నారని చెప్పుకోవచ్చు. Archana.
right Naveen, thank you very much. మరి ఏపీ తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో polling ప్రక్రియ పూర్తయింది. ఏపీలోని మారుమూల ప్రాంతాలైన అరకు, పాడేరు, రంపచోడవరంలో polling పూర్తయింది. అయితే ఇక్కడ చివరి వరకు క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించారు. ఇక తెలంగాణలో పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాలైన మావోయిస్టు ప్రభావిత సమస్యాత్మక ప్రాంతాల్లోనూ ఓటింగ్ ప్రక్రియ ముగిసింది. వాటిలో ఆదిలాబాద్ నియోజకవర్గం పరిధిలోని సిర్పూర్, ఆసిఫాబాద్, పెద్దపల్లి నియోజకవర్గంలోని చెన్నూర్, బెల్లంపల్లి, మంచిర్యాల, మంథని, వరంగల్ నియోజకవర్గంలోని భూపాలపల్లి, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన మహబూబాబాద్ నియోజకవర్గంలోని ములుగు, పినపాక, ఇల్లెందు, భద్రాచలం, ఖమ్మం నియోజకవర్గంలోని కొత్తగూడెం, అశ్వారావుపేటలో polling ప్రక్రియ పూర్తయింది. ఇదిలా ఉంటే ఏపీలోని సుదూర ప్రాంతాలైన పాలకొండ, కురుపాం, సాలూరులో సాయంత్రం ఐదు గంటలకు ఓటింగ్ ప్రక్రియ పూర్తి కానుంది. ఇక తెలంగాణలో మిగిలిన నూట ఆరు నియోజకవర్గాల్లో సాయంత్రం ఆరు గంటలకు polling ప్రక్రియ పూర్తి కానుంది. షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత మినిట్ మినిట్ అప్డేట్స్ అందిస్తుంది మీ inews.